కరోనా కేసులపై దొంగ లెక్కలు.
So in this video, I give you six important tips to boost your testosterone levels naturally.
so Telangana మనం చూసుకున్నట్లయితే దేశంలో చాప కింద నీరులా కరోనా virus విస్తరిస్తుంది. Telangana విషయానికి వస్తే మొన్నటిదాకా రాజధాని హైదరాబాద్లో అత్యధిక కేసులు నమోదవుతున్నాయని అనుకున్నారంతా.
Number one, exercise and lift weights. Exercising is one of the best ways to prevent and control many lifestyle-related diseases.
ఇప్పుడు అది పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు కూడా చేరింది. Bhupalpally, Karimnagar, తాజాగా మంచిర్యాలలో కూడా కోవిడ్ కేసులు వెలుగు చూశాయి.
Research has found that exercising and lifting weight are associated with an increased level of testosterone hormone in blood.
కానీ అధికారిక లెక్కల్లో మాత్రం వాటిని చూపించడం లేదు. కరోనా వేరియంట్స్లో JN one variant వ్యాప్తి శరవేగంగా ఉంటుంది. చలికాలం ఫ్లూ season కావడంతో అప్రమత్తంగా ఉండాలని కేంద్రం మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉంది.
Resistance training, such as weightlifting, is the best method to boost testosterone levels.
అయితే ప్రజలను అప్రమత్తం చేయడంలో మాత్రమే కాదు, వారికి కరోనా బులెటిన్ విడుదల చేయడంలో కూడా ఆరోగ్య శాఖ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది.
However, other types of exercises, such as long-term cardio endurance training, could also be much effective in boosting testosterone.
గత రెండు రోజులుగా కరోనా లెక్కలపై ఆరోగ్య శాఖ అధికారిక ప్రకటన విడుదల చేయడం లేదు.
Number two, eat testosterone-boosting foods.
అధికారుల్ని అడిగితే ప్రభుత్వం ఇకపై గణాంకాలు విడుదల చేస్తుందంటూ ఓ ప్రకటన ఇచ్చి చేతులు దులుపుకున్నారు.
Other than cholesterol, two most important nutrients for testosterone synthesis are vitamin D and zinc.
మరోవైపు ప్రభుత్వం సైతం corona లెక్కలపై ఎటూ తేల్చడం లేదు. రెండు రోజులకు ఒకసారి విడుదల చేస్తామని చెప్తున్నారు.
Research has found that eating fatty fish like salmon, low-fat milk, egg yolks, oysters and shellfish, fortified cereals, meat, and beans.
మరీ ఇంత తక్కువ. సో మొత్తం మీద చూసుకుంటే కేసులు అరవై అని నలభై అని చెప్తున్నారు. కానీ కేసులు చూస్తే భారీగా వస్తున్నాయి. పది కేసులు పన్నెండు కేసులు చెప్తున్నారు రోజుకి. సో కేసులు చూస్తే ఎక్కువ వస్తున్నాయి కానీ సరే చెప్పట్లేదు అనమాట.
Number three, eat proteins, fats, and carbs.
So ఇది మనకి తెలంగాణలో కోవిడ్కి సంబంధించి లెక్కలు అయితే దాస్తున్నారని చెప్పేసి అంటున్నారు.
Diet has a major effect on your testosterone levels.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ subscribe చేసుకొని.
Therefore, you should pay